తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో ప్రస్తుతం ఒకే ఒక్క అంశంపై తీవ్రమైన చర్చ జరుగుతుంది. అదే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు. బీఆర్ఎస్ నేత జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతి చెందిన తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యం కావడం, బీఆర్ఎస్ నుండి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతను ఉప ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత రాజకీయ పరిణామాల్లో సంచలన మార్పులు చోటు చేసుకున్నాయి. అందులో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Congress Party అభ్యర్థిగా Naveen Yadav పేరు ఖరారు కావడంతో పొలిటికల్ హీట్ మరింత పెరిగింది. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై రాజకీయ వర్గాల్లో ఎప్పుడూ లేనంతగా ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో మూడుసార్లు వరుసగా మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అధికారంలో లేకపోయినా అంతటి పవర్ఫుల్ ఫ్యామిలీ నుండి వచ్చిన నవీన్ యాదవ్ ఇప్పుడు పోటీలో ఉండటం పొలిటికల్ టెన్షన్ పెంచింది. నిజానికి నవీన్ యాదవ్ పేరు కొంతమందికి తెలియనప్పటికీ ఆయన నేపథ్యం, వివాదాలు, వ్యవహారాలపై లోతుగా చాలామందికి తెలియదు. మరి అవేంటో ఓసారి చూద్దాం.
నవీన్ యాదవ్ పూర్తి పేరు వల్లాల నవీన్ యాదవ్. తల్లిదండ్రులు కస్తూరి, చిన్న శ్రీశైలం యాదవ్. ఈ చిన్న శ్రీశైలం యాదవ్ పేరు ఈ తరం వారికి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ పాత తరాలకు బాగా తెలుసు. అలాగే యూసఫ్ గూడ, రేవంత్ నగర్, బోరబండ, జూబ్లీహిల్స్ ఏరియాల్లో ఇప్పటి తరానికి చాలా మందికి ఆయన పేరు తెలియని వారు ఉండరు. ఆయన వ్యతిరేకులు ఆయన్ని దాదా అని, రౌడీ అని పిలుస్తూ ఉంటారు. కానీ ఆయన్ను అభిమానించేవారు నాయకుడని పిలుస్తూ ఉంటారు. నగరంలో గతంలో ఓ హత్యా ఘటన సమయంలో ఆయన పేరు చాలా పాపులర్ అయింది. ఆ తర్వాత నుంచి ఆయన పేరు నగర వ్యాప్తంగా పాపులర్ అయింది. అయితే శ్రీశైలం యాదవ్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎప్పుడూ రాకపోయినప్పటికీ యూసఫ్గూడ జంక్షన్లోని తన ఇంట్లో నుండి హైదరాబాదులో ఎక్కడైనా తన పనులను చేయించుకోగలిగే సత్తా ఆయన సొంతం. ఇక శ్రీశైలం యాదవ్కు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. పెద్ద కుమారుడే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వల్లాల నవీన్ యాదవ్. పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైదరాబాదులోని యూసఫ్గూడలో జన్మించిన నవీన్ యాదవ్ పెరిగిందంతా కూడా హైదరాబాద్లోనే. రెండు వేల సంవత్సరంలో టెన్త్ పూర్తి చేసిన నవీన్ యాదవ్ రెండు వేల రెండులో కొండాపూర్ విజ్ఞాన్ జూనియర్ కళాశాల నుంచి ఇంటర్ పూర్తి చేశారు. బేగంపేటలోని బ్యాచిలర్స్ ఆఫ్ ఆర్కిటెక్ట్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. గ్రాడ్యుయేషన్ పూర్తయ్యే నాటికే నవీన్ యాదవ్ తండ్రికి తోడుగా ఉండేవారు. శ్రీశైలం యాదవ్ ప్రత్యక్షంగా పార్టీలో చేరకపోయినా సరే ఆయా సందర్భాలను బట్టి కొన్ని పార్టీలకు ఆయన మద్దతు ఇచ్చేవారు. గతంలో కూడా ఖైరతాబాద్లో విజయ రామారావు గెలుపు కోసం ఆయన కీలకంగా వ్యవహరించారు. ఇది చాలా మందికి తెలుసు. రెండు వేల ఒకటి తర్వాత కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీని పెట్టడంతో శ్రీశైలం యాదవ్ ఆ పార్టీలో చేరతారని జోరుగా ప్రచారం కూడా జరిగింది. ఎందుకంటే ఆ పార్టీకి ఫండింగ్ కూడా చేసినట్లు చెప్తారు. అలాగే కేసీఆర్ ఫ్యామిలీకి కూడా చాలా కావాల్సిన వాడు, వాళ్ళ కుటుంబ సభ్యుల్లా వ్యవహరించాడు అంటారు చాలామంది. హైదరాబాద్ మహానగరంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గమే కాకుండా ఖైరతాబాద్, కూకట్పల్లి నియోజకవర్గాల్లో కూడా శ్రీశైలం యాదవ్ ప్రభావం కనిపిస్తుందనే టాక్ ఉంది. అందుకే ఈ ఏరియాలో పార్టీలకు అతీతంగా అందరూ నాయకులు ఆయన మద్దతు కోరతారని అంటూ ఉంటారు. ఓసారి నటుడు ఆలీపై కూడా ఫినాన్స్ వాళ్ళు దాడి చేయబోతే శ్రీశైలం యాదవ్ ఫోన్ చేశాడని, క్షణాల్లో ఆయనకు సాయం అందిందని కూడా చెప్తూ ఉంటారు. అందులోనూ పేదలు, యువతలో శ్రీశైలం యాదవ్ కుటుంబానికి పట్టు చాలా ఉంటుంది. అన్ని వర్గాలకు భారీగా విరాళాలు ఇవ్వడంతో పాటుగా పేదలకు అండగా ఉంటారనే టాక్ ఉంది. ఆయన కుటుంబం సేవా కార్యక్రమాల పేరుతో చేసే పనుల వల్ల జూబ్లీహిల్స్ బస్తీలో శ్రీశైలం యాదవ్కు మంచి పేరు కూడా ఉంది. ఇకపోతే ఆయనకున్న నేర చరిత్రను చాలామంది ప్రశ్నించినప్పటికీ ఇకపోతే ఆయనకున్న నేర చరిత్రను చాలామంది ప్రశ్నించినప్పటికీ వాటిపై శ్రీశైలం యాదవ్ పెద్దగా స్పందించరు. ఇలా తండ్రి బాటలోనే నవీన్ యాదవ్ కూడా డైరెక్ట్గా ఏ పార్టీలో లేకుండా చాలా ఆందోళనలో పాల్గొనేవారు. ఇక సినీ ఇండస్ట్రీతో కూడా శ్రీశైలం యాదవ్కు మంచి సంబంధాలున్నాయి. చిరంజీవి, నాగార్జునతో పాటుగా పలువురు సెలబ్రిటీస్ కూడా శ్రీశైలం యాదవ్తో మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల కంటే ముందు ఖైరతాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్ను విభజించిన తర్వాత జూబ్లీహిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్ని ఏర్పాటు చేశారు. అప్పుడు ఈ నియోజకవర్గంలో శ్రీశైలం యాదవ్ పట్టు మరింత పెరిగింది అనుకోవచ్చు. ఇక రాష్ట్ర విభజన సమయంలో కూడా నియోజకవర్గంలో రాజకీయం పూర్తిగా మారిపోయింది. జూబ్లీహిల్స్ టికెట్ కోసం శ్రీశైలం యాదవ్ కుమారుడు నవీన్ యాదవ్ ప్రయత్నించాడు. కానీ బీఆర్ఎస్, టీడీపీ, కాంగ్రెస్ పార్టీ ఏవి కూడా ఆయనకు టికెట్ ఇవ్వలేదు. ఎందుకంటే అప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉండడం, అలాగే సీనియర్ నాయకులు నియోజకవర్గంలో ఆల్రెడీ ఉండటం ఓ కారణంగా చెప్తూ ఉంటారు. మరోవైపు తన తండ్రి శ్రీశైలం యాదవ్ హిస్టరీ కూడా ఒక రకంగా టికెట్ రాకపోవడానికి కారణమని చూపిస్తూ ఉంటారు. అయితే ఈ ఎన్నికల్లో అనూహ్యంగా నవీన్ యాదవ్కు టికెట్ దొరికింది. ఒకప్పుడు ఎన్నికల్లో టీడీపీ నుంచి మాగంటి గోపీనాథ్ పోటీ చేస్తే కాంగ్రెస్ నుంచి పీజేఆర్ కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి, అప్పటి టీఆర్ఎస్ అంటే ఇప్పటి బీఆర్ఎస్ నుంచి బోలాశంకర్ రాములు ముదిరాజ్ పోటీ చేశారు. నామినేషన్ల గడువు ముగిసిన కొన్ని రోజుల ముందే ఎంఐఎం పార్టీలో చేరారు నవీన్ యాదవ్. ఆ పార్టీ నుంచి పోటీ కూడా చేశారు. ఆ ఎన్నికల్లో నవీన్ యాదవ్ ప్రధాన పార్టీలకు షాక్ ఇచ్చారు అని చెప్పాలి. ఎందుకంటే ఆ ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ తొమ్మిది వేల ఓట్ల తేడాతో గెలిచారు. అయితే నవీన్ యాదవ్ నలభై ఒక వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలిచారు. కాంగ్రెస్ అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డి మూడో స్థానంలో నిలిచారు. ఇప్పుడు నాలుగో స్థానంలో బీఆర్ఎస్ అభ్యర్థి రాములు ముదిరాజు ఉండిపోయారు. అయితే తనకు వచ్చినటువంటి ఓట్లతో బీఆర్ఎస్, కాంగ్రెస్లకు ఒక రకంగా నవీన్ యాదవ్ గట్టి షాక్ ఇచ్చారనే చెప్పొచ్చు. రెండు వేల పద్దెనిమిదిలోనూ ఇదే పరిస్థితి కనిపించింది. బీఆర్ఎస్ తరఫున మాగంటి గోపీనాథ్ పోటీ చేశారు. కాంగ్రెస్ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి పోటీ చేశారు. కాంగ్రెస్ కూటమితో పొత్తులో భాగంగా ఇక్కడ టీడీపీ పోటీ చేయలేదు. ఎంఐఎం కూడా టికెట్ నవీన్ యాదవ్కి ఇవ్వలేదు. దీంతో ఇండిపెండెంట్గా ఆయన బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్కి దాదాపు అరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డికి యాభై రెండు వేల ఓట్లు వచ్చాయి. ఇండిపెండెంట్గా పోటీ చేసిన నవీన్ యాదవ్కి పద్దెనిమిది వేల పైచీలకు ఓట్లు వచ్చాయి. అంటే ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ పద్దెనిమిది వేల ఓట్లు సాధించడం ఒక రికార్డ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఆయా పార్టీలు టికెట్ ఇవ్వకపోయినా సరే గెలుపు ఓటములను శాసించే వ్యక్తిగా నవీన్ యాదవ్ అప్పటి నుంచి రాజకీయంగా ఎదుగుతూ వచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మరోసారి పార్టీలు టికెట్ ఇచ్చేందుకు నిరాకరించాయి. నవీన్ యాదవ్ ఇండిపెండెంట్గా పోటీ చేద్దామని భావించినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వకపోయినా పార్టీలో జాయిన్ అవ్వు, స్ట్రెంత్ పెంచుకోమని సలహా ఇచ్చారు.
దీంతో నవీన్ యాదవ్ పార్టీలో చేరి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కోసం వర్క్ చేశారు. ఆ టైంలో నవీన్ యాదవ్ని లాక్కోవడానికి బీఆర్ఎస్ తీవ్రంగా ప్రయత్నించిందనే టాక్ కూడా లేకపోలేదు. అయితే పాత కేసుల్లో శ్రీశైలం యాదవ్ని బీఆర్ఎస్ ప్రభుత్వం వేధించిందనే కారణంతో ఆ పార్టీలో చేరేందుకు ఈ కుటుంబం నిరాకరించిందని అంటూ ఉంటారు. ఇలా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండిపోయారు నవీన్ యాదవ్. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ ఎనభై వేలకు పైగా ఓట్లు సాధించి పదహారు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన అజారుద్దీన్కి అరవై నాలుగు వేల ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డికి ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చాయి. ఈ సెగ్మెంట్లో బీజేపీకి అన్ని ఓట్లు రావడం కూడా ఇదే మొదటిసారి. ఇక కొన్నాళ్ల క్రితమే నవీన్ యాదవ్ బీజేపీలో చేరతారన్న ప్రచారం కూడా జరిగింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డితో శ్రీశైలం యాదవ్ దాదాపు నలభై నిమిషాల పాటు భేటీ కూడా అయ్యారు. కానీ బీజేపీలో చేరలేదు శ్రీశైలం యాదవ్. కేవలం మర్యాదపూర్వకంగానే తాము కలిసినట్టుగా చెప్పిన పరిస్థితి. తమ ఇంటికి ఎవరు వచ్చినా అతిథిగా మర్యాద చేస్తామని, పార్టీలో చేరేందుకు కాదని చెప్పారు. ఆ తర్వాత కాలంలో నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పటికే సామాజిక సేవా కార్యక్రమాలు ఆయన స్టార్ట్ చేసి ఉన్నారు. యూత్కి బాగా దగ్గరయ్యారు. మైనారిటీ వర్గాల మద్దతు కూడా ఆయనకు ఉంది. నిత్యం ప్రజలతో అందుబాటులో ఉండే వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. నవయువ నిర్మాణ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి పలు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గతంలో ఆ సంస్థ నిర్వహించిన సామూహిక శ్రీమంత కార్యక్రమం కూడా ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు కూడా నెలకొల్పింది. ఈ కార్యక్రమానికి అనూహ్య స్పందన కూడా వచ్చింది. కోవిడ్ సమయంలో ఎస్పెషల్లీ ఆ సంస్థ ద్వారా వేలాది మందికి నిత్యావసరాలు అందాయి. ఈ సంస్థ ద్వారా నిర్వహించే కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా నిర్వహించడంతో ప్రజలకు మరింత దగ్గరయ్యారు నవీన్ యాదవ్. ఒకవైపు పార్టీ కార్యక్రమాలకు హాజరవుతూనే తన స్వచ్ఛంద సంస్థ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించేవారు. ఇలా రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ టికెట్ నవీన్ యాదవ్కే ఇస్తారని జోరుగా ప్రచారం అయితే నడిచింది. అయితే అంతకంటే ముందే ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఉప ఎన్నికలు వచ్చేశాయి. ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపీనాథ్ భార్య సునీతకు టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ని అభ్యర్థిగా నిలిపింది. దీంతో నవీన్ యాదవ్ అభిమానులు నియోజకవర్గ వ్యాప్తంగా సంబరాలు చేసుకున్నారు. ఇక నియోజకవర్గంలోని ఓట్ల పరిస్థితి ఒక్కసారి చూస్తే రెండు లక్షల నాలుగు వేల పురుష ఓటర్లు, రెండు లక్షల ఎనిమిది వేల మహిళా ఓటర్లు ఉన్నారు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచినా సరే ఒక సంచలనమే కాబోతుంది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే సంచలనమే కావడం కాదు, Revanth Reddy సర్కార్కి కొత్త తలనొప్పులు మొదలవుతాయి. నవీన్ యాదవ్ గెలిస్తే రానున్న కాలంలో బీఆర్ఎస్కు నియోజకవర్గంలో గడ్డుకాలం మొదలైనట్టే అని రాజకీయ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. అయితే ఈ ఎన్నికల్లో మైనారిటీ ఓట్లు గెలుపు ఓటములు నిర్ణయించే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఓట్లు ఎవరి వైపు ఉంటే వారే విజేతగా నిలుస్తారనే టాక్ కూడా నడుస్తుంది. మరోవైపు నవీన్ యాదవ్ ఆస్తుల విషయానికి వస్తే గనుక రెండు వేల పద్నాలుగులో ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్లో నవీన్ యాదవ్కి పన్నెండు కోట్ల రూపాయల ఆస్తి ఉన్నాయి, అప్పులు ఉన్న కోట్ల వరకు మాత్రమే ఉన్నాయని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నాటికి ఆస్తుల వివరాలు చూస్తే ఆయన ఆస్తుల విలువ దాదాపు యాభై కోట్లకు పైగా ఉంటుందని ఒక అంచనా. మరికొందరు మాత్రం గతంలో శ్రీశైలం యాదవ్ హయాంలోనే చాలా భూములు వారికి ఉండేవి, ఇప్పుడు వాటి విలువ వంద కోట్లలో ఉంటుందని కూడా చెప్తున్నారు. సో అధికారికంగా అయితే రెండు వేల పద్నాలుగులో ఆయన ఆస్తుల విలువ పన్నెండు కోట్లు. ప్రొఫెషన్ పరంగా నవీన్ యాదవ్ ఆర్కిటెక్ట్ కాగా రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రధాన ఆదాయం వాళ్ళకి. నవీన్ యాదవ్ ఫ్యామిలీ విషయానికి వస్తే శ్రీశైలం యాదవ్కి ఇటు నవీన్ యాదవ్కి అన్ని పార్టీలోనూ బంధువులున్నారు. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తమ్ముడు కుమార్తె వర్ష యాదవ్ని నవీన్ యాదవ్ వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు కూడా ఉన్నారు. మరికొన్ని విషయాలకు వస్తే గనక శ్రీశైలం యాదవ్ మాట్లాడుతూ ఓ ల్యాండ్ విషయంలో తనకు వంశీకి సంబంధం లేకపోయినా పోలీసులు అరెస్ట్ చేసి ఎంక్వైరీ పేరుతో ఇద్దరిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఉంచారని, ఎన్కౌంటర్ కూడా చేస్తామని పోలీసులు ఆయనకు వార్నింగ్ ఇచ్చినట్టుగా ఆ తర్వాత వదిలేశారని కూడా ఆయన చెప్తూ ఉంటారు. ఈ వ్యాఖ్యలు అప్పట్లో సంచలనంగా మారాయి. శ్రీశైలం యాదవ్ని Mumbai mafia don Chota Rajan gang target చేసిందనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. ఆ గ్యాంగ్ డైరెక్ట్గా శ్రీశైలం యాదవ్కు వార్నింగ్ కూడా ఇచ్చిందంట. ఇక ఇటీవల మధురానగర్ పోలీస్ స్టేషన్లో నవీన్ యాదవ్పై క్రిమినల్ కేసు కూడా నమోదైంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా నవీన్ యాదవ్ ఓటర్ కార్డులను పంపిణీ చేయడంలో భాగంగా ఎన్నికల సంఘం ఫిర్యాదు మేరకు ఈ కేసు కూడా ఆయన మీద ఫైల్ అయింది. నవీన్ యాదవ్పై ఆయన తమ్ముడు వెంకట్ యాదవ్ భార్య కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు ఫిర్యాదు చేసినట్టు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. తనను నవీన్ యాదవ్, వెంకట్ యాదవ్లు చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారంట. ఈ ఫిర్యాదుపై నిజ నిజాలు తేలాల్సి ఉంది. మొత్తం మీద అయితే రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయినా నిరాశ చెందకుండా ప్రజలతోనే ఉంటూ ప్రజాభిమానాన్ని సంపాదించుకున్నారు నవీన్ యాదవ్. అందుకే ఈసారి కాంగ్రెస్ టికెట్ దక్కిందని కూడా చెప్తున్నారు. ఈ ఎన్నికల్లో నవీన్ యాదవ్ గెలుపు ఖాయమని కూడా ఆయన వర్గం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. మరోవైపు ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ను గెలిపించడానికి ఆయన అనుచరులు బెదిరింపులకు దిగుతున్నారనే ఆరోపణలు కూడా సోషల్ మీడియాలో జోరుగా నడుస్తూ ఉన్నాయి. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చివరికి ఏం జరుగుతుందో ఏంటో చూడాలి. ఏది ఏమైనప్పటికీ ఈ పోటీ హోరాహోరీగా ఉండబోతుంది. ఇంకా నెల రోజుల టైం ఉంది కాబట్టి ఏదైనా జరగవచ్చు.